పూర్వకాలంలో భూమిపై ఒక మంచి రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో ఒక సుందరమైన యువరాణి ఉండేది. ఆమె పేరు ఇందిర. ఆమె చాలా మంచితనంతో, ప్రేమతో ఉండేది. ఒకరోజు ఆమె ఉదయవేళ నది దగ్గరకు వెళ్లి సూర్యోదయాన్ని చూస్తూ తన మనసులో ఒక కోరిక ఉండేది. ఒకప్పటి దేవతలు నా కోరికను తీర్చాలి. నాకు ఒక కుమారుడు జన్మించాలి. అతడు సూర్యుడి వంటి ప్రకాశంగా ఉండాలి. అలాగే ఒక కుమార్తె కూడా జన్మించాలి. ఆమె చంద్రుని మాదిరిగా మృదువుగా, చల్లనిగా ఉండాలి అని కోరుకుంటుంది. ఆమె కోరికను దేవతలు విన్నారు. కొంతకాలానికి ఇందిరాకు ఇద్దరు పిల్లలు పుట్టారు. ఒకరు సూర్యప్రభ, మరొకరు చంద్రలేఖ. సూర్యప్రభ ఓర్వలేని శక్తివంతుడు, ధైర్యవంతుడు. చంద్రలేఖ మృదువైన స్వభావం కలిగి శాంతియుతమైనది. ఇద్దరూ చాలా బుద్ధిమంతులుగా, మంచి హృదయం కలిగినవారుగా పెరిగారు. ఒకసారి వారి రాజ్యంలో ఒక పెద్ద సమస్య వస్తుంది. ఒక రాక్షసుడు, తిమిరాసురుడు, రాజ్యాన్ని చీకటితో నింపాడు. రాజ్యమంతా కమ్ముకున్న మబ్బుల మధ్య వెలుతురు కూడా కనిపించలేదు. ప్రజలు భయంతో వణికిపోయారు. సూర్యప్రభ తన తల్లి వద్దకు వెళ్లి, అమ్మా, నేను ఈ రాక్షసుడిని ఓడించి మన రాజ్యంలో వెలుతురును తిరిగి తీసుకువస్తాను అని అంటాడు. చంద్రలేఖ తన అన్నయ్యను వెళ్ళనివ్వకుండా, నేను కూడా వస్తాను. నేను నా ప్రేమ, నెమ్మదితనంతో ప్రజలకు ఉన్న భయాన్ని పోగొట్టగలను అని చెప్తుంది. అక్కడికి వచ్చిన ఒక మహాతపస్వి వారిని ఆశీర్వదించి, సూర్యప్రభ, నువ్వు నీ శక్తిని ఉపయోగించు. చంద్రలేఖ, నువ్వు కూడా నీ ప్రేమను ఉపయోగించు. చీకటి ఎప్పటికీ నిలబడలేదు. వెలుతురు ఎప్పుడూ గెలుస్తుంది అని అన్నారు. ఒక గాఢమైన రాత్రి, మాయామంత్రములు నిండిన అడవిలో సూర్యప్రభ తన బంగారు గుర్రాల రథంపై, చంద్రలేఖ వెండి జుత్తుతో మెరిసే మాయగురు తలపించే జంతువుపై ప్రయాణం చేస్తూ ఉంటారు. మొదటిగా సూర్యప్రభ వెళ్లి తిమిరాసురుడిని సవాలు చేస్తాడు. రాక్షసుడు భీకరంగా నవ్వి, నాకు ఎదురు చెప్పాలనుకుంటున్నావా? నేను ఎవ్వరినైనా మాయ చేసి చీకటిలో ఉంచగలను అని అంటాడు. సూర్యప్రభ తన ప్రకాశంతో చీకటిని తొలగించేందుకు ప్రయత్నించగా రాక్షసుడు మరింత చీకటి చేస్తుంటాడు. అప్పుడే చంద్రలేఖ తన మృదువైన స్వరంతో, ప్రేమతో, మృదువైన కాంతితో రాక్షసుని హృదయాన్ని తాకుతుంది. రాక్షసుడు ఆశ్చర్యపోతాడు. అతని హృదయంలో కోపం తగ్గిపోతుంది. సూర్యప్రభ వెంటనే తన శక్తిని ఉపయోగించి రాక్షసుడిని పూర్తిగా ఓడిస్తాడు. తిమిరాసురుడు ఓడిపోయిన తర్వాత దేవతలు అందరూ సంతోషించి సూర్యప్రభ, చంద్రలేఖలను ఆకాశంలో నిలుపుతారు.
మీరు జన్మజన్మలకు వెలుతురుని అందించాలి అని దేవతలు ఇద్దరినీ దీవిస్తారు. అప్పటినుంచి సూర్యప్రభ సూర్యుడిగా మారి పగలు సమయంలో వెలుతురును అందిస్తున్నాడు. చంద్రలేఖ చంద్రునిగా మారి రాత్రి చల్లని కాంతిని ఇస్తోంది. తరువాత ప్రజలు కూడా సంతోషంగా తమ గ్రామాల్లో సంబరాలు చేసుకున్నారు. అలాగే రాజ్యం, రాజభవనం కూడా బంగారు మరియు వెండి కాంతులతో మెరిసిపోతూ నూతనంగా వెలుగుతో నిండిపోయింది.
ఇదేనండి ఈరోజు షార్ట్ స్టోరీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.